జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, కాంగ్రెస్ జోకులు బీజేపీ నవ్వులు. ఈ తమ్నెల్ ఎందుకు పెట్టానంటే, కాంగ్రెస్ జోకులు వేస్తుంటే బీజేపీ నవ్వుకుంటుంది. ఆ కాంగ్రెస్ ఏం జోకులు వేసిందబ్బా మీరు అనుకోవచ్చు. 2029 ఎన్నికల్లో కాంగ్రెస్ దేశవ్యాప్తంగా అధికారంలోకి వస్తుంది. దీనికంటే పెద్ద జోక్ ఏమైనా ఉందా? బీహార్లో ఓడిపోతే, బీహార్ ఎన్నికల్లో బీజేపీ కూటమి ఓడిపోతే చంద్రబాబు చేత నితీష్ కుమార్ చేత మద్దతును ఉపసంహరించుకోవాలలా చేసి కేంద్ర ప్రభుత్వాన్ని కూల్చేయాలి, కూల్చేస్తాం ఈ మాట చెప్తుంది. దీనికన్నా పెద్ద జోక్ ఏమైనా ఉందా? చంద్రబాబు ఏమైనా పిచ్చోడా? నితీష్ కుమార్ ఏమైనా పిచ్చోడా? నాకు అర్థం కాదు. ఇంత మంచి ప్రభుత్వాన్ని, ఇంత మంచి పరిపాలనని పక్కన పడేసి ఇప్పటికిప్పుడు ఆ కలగూర గంపలోకి ఆ మమతా బెనర్జీ వాళ్ళు వీళ్ళు కొట్టుకొని వస్తుంటే అక్కడే వీళ్ళను వదిలేసి వీళ్ళు వెళ్ళి వాళ్ళదంతా చేరి సక్సెస్ అవుతామని వీళ్ళు అనుకునేంత పిచ్చోళ్ళ చంద్రబాబు, నితీష్ కుమార్. సరే, నితీష్ కుమార్ని వదిలేయండి, చంద్రబాబు గురించి ఆలోచించండి. 40 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఆయన. ఆయన ఈ కొంచెమన్నా బుర్ర ఉండి ఆలోచిస్తాడా లేదా? ఆయనకు బుర్ర ఉంది కదా, ఆలోచిస్తాడు కదా. మీకు బుర్ర లేదు. కాంగ్రెస్ అది రాహుల్ గాంధీ చెప్తున్న మాటలు నమ్మి మీరు అనవసరంగా ఆశలు పెట్టుకుంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో 2029 ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని చెప్పడం కన్నా పెద్ద జోకు లేదు. ఈ పెద్ద జోకు విని అక్కడ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు వాళ్ళ క్యాంప్ ఆఫీస్లో కూర్చుకొని పక్కపక్కా నవ్వుకుంటున్నారు. దయచేసి జోకులు వేయడం మానేసి మీ పార్టీ ఎదుగుదల మీద కాన్సన్ట్రేట్ చేయండి. కాస్త విజ్ఞానం తెచ్చుకోండి, దేశభక్తిని అలవాటు చేసుకోండి, దేశం గురించి ఆలోచించండి, దేశానికి అనుకూలంగా మాట్లాడండి. అప్పుడు ఆలోచిస్తారు జనాలు. అన్నిటికీ వ్యతిరేకంగా మాట్లాడతారు, దేశానికి వ్యతిరేకంగా మాట్లాడతారు, ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడతారు, మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తామని జోకులు వేస్తారు. మొన్న ఈ కాంగ్రెస్ గురించి మాట్లాడితే ఎవరో కొంతమంది కామెంట్లు వేస్తూ ఉన్నారు, నా మొహం బాగాలేదని ఒకడు, ఇంకొక రకంగా మళ్ళా ఇది ఏదో ఇంకా రకరకాల మా కామెంట్లు వేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, మీరు మీ మీద మీ పార్టీ అధికారుల మీద దృష్టి పెట్టండి, అప్పుడు బాగుపడతారు. కానీ ఇలాంటి కామెడీలు చేస్తే ఎప్పటికీ బాగుపడరు. నవ్వుకోవడానికి ఛాయిస్ ఇస్తున్నారు అంతే. జై హింద్.